కాశీలో కాలభైరవుడి సందేహం, తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి రాయలవారు సపరివార సమేతంగా కాశీయాత్రకు బయలుదేరారు. వారి వెంట ఆస్థాన కవులు, రాజగురువు తాతాచార్యులు వారు ఉన్నారు. కాశీలో గంగాస్నానం చేసి విశ్వేశ్వరుని, విశాలాక్షిని, అన్నపూర్ణాదేవిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైష్ణవుడైన తాతాచార్యులు వారు అయిష్టంగానే రాజగురు హోదాల్లో ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. రాయలువారది గమనించి కూడా మౌనం వహించారు. కానీ లోలోపల మనస్తాపం చెందారు. రాయలవారు వైష్ణవ మతావలంబీకులే అయినా స్మార్త, శాక్తేయ తదితర మతాలన్నిటినీ సమానంగా గౌరవిస్తారు, ఆదరిస్తారు. అలాంటి పరమత సమభావం తమ రాజగురువుకి లేదే అని ఆయన మనసులోనే వ్యధ చెందారు. అది గమనించాడు రామకృష్ణుడు. ఒకనాడు రాయలవారు అందరితో కలిసి మణికర్ణికా ఘాట్లో పుణ్యస్నానాలు ఆచరించారు. అక్కడ విష్ణువు పూర్వం తపస్సు చేశాడని ప్రసిద్ధి. అందుచేత అక్కడున్న వైష్ణవ దేవాలయంలో పూజలు చేశారు. ఆ పూజా కార్యక్రమాల్లో తాతాచార్యులు వారు ఉత్సాహంగా పాల్గొని తన వైష్ణవ మతాభిమానాన్ని, భక్తిని చాటుకున్నారు. అనంతరం అందరూ కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి ఆలయానికి చేరుకున్నారు. కాలభైరవుడి అనుమతి లేనిదే ఎవ్వరూ కాశీలో ప్రవేశించలేరని, ఆయన అనుజ్ఞ లేనిదే ఎవ్వరూ కాశీలో నివసించలేరని స్థల పురాణ కథనం. అంతటి శక్తివంతుడైన కాలభైరవుడి విగ్రహం చూడటానికి కాస్తంత భయం కలుగుతుంది. అంతేకాదు, అది ఎవరో ప్రతిష్ఠించిన విగ్రహం కాదు, కాలభైరవుడి స్వయంభూ విగ్రహం. ఆ విగ్రహంలో కాలభైరవుడు ఆశ్చర్యంతో తన ముక్కును వేలు వేసుకుని ఉన్నాడు. రాయలవారు ఆ దృశ్యాన్ని చూస్తూ, కాలభైరవ స్వాములు వారి ఆశ్చర్యానికి కారణం ఏమిటో అన్నారు. తాతాచార్యులు వారు చప్పును కల్పించుకుని వెటకారం చేస్తూ, ఏముంది, ఇంత గొప్ప పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడైన ఈ కాలభైరవుడి తండ్రి ఎవరట? అర్ధనారీశ్వరుడు. అంటే సగం ఆడ సగం మగ, అటు ఇటు కాని ఒక స్మార్తుడా నా తండ్రి అన్న ఆశ్చర్యంతో ఈ కాలభైరవుడు ఆశ్చర్యంతో తన ముక్కును వేలేసుకున్నాడు. ముక్కున అని పరిహసిస్తూ తన చూపుడు వేలుని విగ్రహం ముక్కులో దూర్చారు. అంతే, ఆచార్యులు వారి వేలు కాలభైరవుడి ముక్కులో ఇరుక్కుపోయింది. వారు బాధతో విలవిల్లాడుతూ వెలికలు తిరిగిపోయారు. అంతలో, చెప్పరా చెప్పు, నా ముక్కును ఎందుకు వేలేసుకున్నానో సరైన సమాధానం చెప్పు, నీ వేలు వదిలేస్తా అన్న గాండ్రింపు విగ్రహం నుండి వినిపించింది. ఆ అనూహ్య పరిణామానికి అందరూ దిగ్భ్రాంతులయ్యారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.